ప్రతిపక్ష హోదాలో ఉండి జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి?
అంటే ఇదొక చాలా అంటే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా రాలేదు, వీళ్ళు కూడా రాలేదు. ఇది ఎలా ఇది ఎలా ఉంటుందంటే
అంటే అక్కడ జరిగింది, అక్కడ అవమానం జరిగింది. ఏంటంటే చంద్రబాబు గారిని అవమానించారు. నేను రాను, నేను రా మళ్ళీ వస్తే ఖచ్చితంగా సీఎం అయితేనే వస్తాను అని చంద్రబాబు గారు ఆ రోజు శపథం చేశారు. దాని ప్రకారం ఈ రోజు సీఎం అయిన తర్వాతే వెళ్ళారు. కానీ ఇక్కడ అలా కాదు కదా జగన్ గారి విషయం.
అంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది పబ్లిక్లో ఒక రాంగ్ మెసేజ్ వెళ్తుంది. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు రాలేదు, ఇప్పుడు వీళ్ళు రాలేదు, ఎవరు రాకపోయినా రాంగ్ మెసేజ్ వెళ్తుంది. కానీ దాన్ని కవర్ చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ప్రతి అంశాన్ని నేను ప్రెస్ మీట్ పెడతానని చెప్పారు. ఈరోజు మీడియా ఈరోజు అసెంబ్లీ జరిగితే వెంటనే దానికి ఆన్సర్ చేసేవారు. సో దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. నేను అసెంబ్లీకి రా మాత్రమే రాను, కానీ క్వశ్చన్ చేయడం మాత్రం ఆపను. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను క్వశ్చన్ నేను రాగలుగుతాను. ప్రతిపక్ష హోదా ఇంకో పాయింట్ ఏంటంటే లాజికల్ పాయింట్, ఎందుకు అలా రారంటే ప్రతిపక్ష హోదా లేనప్పుడు టైం చాలా తక్కువ ఉంటుంది. అవతల వాళ్ళ క్వశ్చన్స్నే అవతల వాళ్ళ ఆన్సర్నే మనం విన- వినాలి తప్ప మన తరపున క్వశ్చన్ చేసే టైం ఉండదు అక్కడ.
క్వశ్చన్ అవర్ ఎక్కువ ఉంటుంది.
వా, సో దానివల్ల ఏమవుతుందంటే ఎవరైనా సరే మనకి ట్రోలింగ్ చేసుకోవడానికి ఎక్కువ ఉపయోగిస్తారు తప్ప డిఫెన్స్ చేయడానికి ఛాయిస్ ఉండదు, మన వాయిస్ వినే ఛాయిస్ ఉండదు. సో ఇది ఎక్కువ బేస్ మీద ఎక్కువ శాతం చాలామంది ఇలాగ తక్కువ సీట్లు వచ్చినప్పుడు ఆగిపోవడం ప్రధాన కారణం అది.
రీసెంట్గా ఏంటంటే.